నమస్కారం, నేను మీ శంకర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల అడ్మిషన్లకు సంబంధించిన మొదటి విడత జాబితా రిలీజ్ అయింది. ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి తొలి లిస్టులో ఏముందో మనం ఇప్పుడు చూద్దాం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో 3879 ఎంబీబీఎస్ సీట్లకి ఈ ఏడాది 2024-25 అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్స్కి అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇందులో 267 సీట్లు, ఇది స్పెషల్ కేటగిరీ, పిహెచ్సి, అదేవిధంగా క్యాప్, ఎన్సిసి, స్పోర్ట్స్, ఈ నాలుగు విభాగాలకు సంబంధించి 267 సీట్లు మినహాయించి మిగిలిన సీట్లలో 3612 సీట్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. 3507 సీట్లను భర్తీ చేశారు. అందులో కళాశాల వారీగా మొత్తం లిస్ట్ అయితే విడుదలైంది. ఇందులో 105 సీట్లకు గాను 102 మైనార్టీ కేటగిరీ, అదేవిధంగా 3 స్కౌట్స్ అండ్ గైడ్స్ కేటగిరీ సంబంధించి సీట్లు భర్తీ చేశారు. ఈ లిస్టులో ప్రస్తుతం ఉన్న ఏయూ పరిధిలో అంటే ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదే ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఈ జిల్లాలన్నీ ఏయూ పరిధిలోకి వస్తాయి. ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో కటాఫ్ ఎంత ఉంది అనేది మనం పరిశీలిద్దాం. ఈ ఏడాది లిస్టు చూస్తే అడ్మిషన్ జరిగినటువంటి వాటిలో గవర్నమెంట్ కాలేజీల్లో కొత్తగా ఈసారి అడ్మిషన్ ప్రారంభించింది Paderu medical college. Paderu government medical కాలేజీలో ఈసారి అడ్మిషన్స్లో ఎంతవరకు కట్ ఆఫ్ ఉన్నది అనేది మనం చూద్దాం. మొత్తం 50 సీట్లకి ఈసారి కేటాయించారు. అయితే అందులో 50 సీట్లలో మళ్ళీ 25 సీట్లే భర్తీ చేసినట్టుగా కనిపిస్తుంది. మొత్తం 20 సీట్లకి మాత్రమే అడ్మిషన్ పూర్తి చేశారు. ఇందులో 15% ఆల్ ఇండియా కోటా పోగా మిగిలిన సీట్లలో సగం మళ్ళీ సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీలో సీట్లు భర్తీ చేయబోతున్నారు. దాంతో కేవలం 20 సీట్లకు మాత్రమే అడ్మిషన్ జరిగింది. ఇందులో చూస్తే ఓసీ కట్ ఆఫ్ 630 మార్కులకి ఇక్కడ ఉంది. ఓసీ కట్ ఆఫ్ 630. ఈసారి గవర్నమెంట్ కాలేజీలో ఓసీ కట్ ఆఫ్ 631 మార్కులు పాడేరు. ఇంకా తర్వాత చూస్తే బీసీడీకి ఇక్కడ చూడొచ్చు 614, 614 బీసీడీ కేటగిరీలో పాడేరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కట్ ఆఫ్ ఉంది. ఇక బీసీఏ కోటాలో ఇద్దరికి సీట్లు వచ్చినాయి. 595 ఒకటి, 591, 590 బీసీఏ కేటగిరీలో కట్ ఆఫ్ 590. ఇక బీసీబీ చూస్తే 593, 593. ఇది cut off Paderu government medical కాలేజీలో. అంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫస్ట్ రౌండ్ లిస్టులో పాడేరులో బీసీ బి కోటాలో 593 మార్కులకి సీట్ వచ్చింది. బీసీఈ చూస్తే 553, మైనార్టీ కోటాలో 105 సీట్లని భర్తీ చేశారు. అందులో 553 మార్కులకి పాడేరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఎస్సీ ముగ్గురికి సీట్లు వచ్చినాయి, ముగ్గురులో 546 ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ ఒక్కరినే కేటాయించారు. ఎస్టీ ఏరియాలో ఉంది ఈ గవర్నమెంట్ కాలేజ్ యాక్చువల్గా అల్లూరి సీతారామరాజు జిల్లాలో. ఇందులో 502 మార్కులకి ఒక ఎస్టీ స్టూడెంట్కి ఇందులో సీట్ వచ్చింది. ఇది గవర్నమెంట్ కాలేజ్ వరకు ఈసారి ఆంధ్రప్రదేశ్లో first round MBBS cut off OC 531, BCD 614, BCA 590, BCB 593, BCE 553, SC 546, ST 502. ఇది గవర్నమెంట్ కాలేజీల వరకు వచ్చేసరికి. ఇంకా ప్రైవేట్ కాలేజీ లిస్ట్ చూద్దాం. కేయూ పరిధిలో ప్రైవేట్ కాలేజీల పరిస్థితి ఎలా ఉందో మనం చూద్దాం. దానికి Gayatri Vidya Parishad institute of health care and medical technology Visakhapatnam, ఇది లీస్ట్ ప్రయారిటీ. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం ఏయూ పరిధిలోని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో లీస్ట్ ప్రయారిటీగా గాయత్రి ఉంటుంది. ఇందులో ఓసీ కట్ ఆఫ్ ఎంత ఉందో మనం చూద్దాం. ఓసీ వరకు వచ్చేసరికి 615 మార్కులకి లాస్ట్ వన్ ఓసీలో. ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఫస్ట్ ఫేజ్లో కట్ ఆఫ్ 615. బీసీడీ చూద్దాం. ఎక్కువ మంది బీసీడీ విద్యార్థులకి ఇక్కడ సీట్లు వచ్చినాయి. ఇందులో బీసీడీ 594, ఇది ఈసారి కట్ ఆఫ్ 594 మార్కులకి బీసీడీ స్టూడెంట్కి ఇక్కడ సీట్ వచ్చింది. బీసీఏ చూస్తే 568, ఈసారి కట్ ఆఫ్ 568 మార్కులు ఉంది. బీసీఏ తర్వాత బీసీసీ ఇక్కడ ఒక్కరికే సీట్ వచ్చింది. బీసీసీ 573, 573 మార్కులకి ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఇక BCB 559 cut off, BCB 559. BCE ఇద్దరికి సీట్లు వచ్చినాయి, 529 కట్ ఆఫ్ ఉంది ఇక్కడ గాయత్రి విశాఖపట్నం కాలేజీలో. ఈసారి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కట్ ఆఫ్ 528గా ఉంది బీసీఈకి. ఇక ఎస్సీకి వచ్చేసరికి 522, ఇంకా కిందన ఇంకా కొంతమంది సీట్లు వచ్చున్నారు. SC cut off 520, last one 520 cut off ఉంది.
ఇక ఎస్టీ 475, 475 మార్కులు వచ్చిన ఎస్టీ స్టూడెంట్కి గాయత్రిలో ఫైనల్గా సీట్ వచ్చింది. ఇంకా ఇద్దరు బీసీడీ ఎస్సీ కోటాలో వీళ్ళిద్దరూ స్పెషల్ కేటగిరీస్లో సీట్ వచ్చింది. ఈ రెండు తీస్తే 475 ఎస్టీ కట్ ఆఫ్ గాయత్రిలో. ఓసీ 615 ఉంది ఓపెన్ కేటగిరీ. ఎస్టీ వరకు వచ్చేసరికి 475. ఇది ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ ఫస్ట్ పేజ్ సీట్ల అలాట్మెంట్లో ఉన్నటువంటి కట్ ఆఫ్. ఇక రాయలసీమ సంబంధించినటువంటి వివరం కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.